శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పూజ్య గురువులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ, జయ హనుమాన జ్ఞాన గుణ సాగర, జయ కపీస తిహులోక ఉజాగర, రామదూత అతులిత బలధామ, అంజని పుత్ర పవన సుతనామా. అపార జ్ఞాన గుణసాగరుడు అయిన హనుమా, నీకు జయము. మూడు లోకములలో తన కీర్తితో ప్రకాశించు వానర శ్రేష్ఠ, నీకు జయము. రామదూత, అపార బల సంపన్నుడు, అంజనీ కుమారుడు, వాయుకుమారుడు అను నామములు కలవాడా. మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కేసంగి. మహావీరుడవు, పరాక్రమవంతుడవు, వజ్రము వంటి దృఢమైన దేహము కలవాడవు, చెడు ఆలోచనలను తొలగించి మంచి ఆలోచనలు ఇచ్చువాడవు. కంచన వరణ విరాజ సువేశ, కానన కుండల కుంచిత కేశ. బంగారు రంగు గల దేహము కలిగి చక్కని వస్త్రములు ధరించువాడవు, చెవులకు కుండలములు ధరించి గిరజాల జుట్టు కలవాడవు. హాత వజ్ర అరుధ్వజా విరాజై, కాంథే మూంజ జనేవు సాజై. ఒక చేతిలో గదను వేరొక చేతిలో ధ్వజమును ధరించినవాడవు, యజ్ఞోపవీతమును ధరించినవాడవు. శంకర సువన కేసరీ నందన, తేజ ప్రతాప మహాజగవందన. శంకరుని అంశతో జన్మించిన కేసరీతనయుడవు. నీ తేజస్సు ప్రతాపము చూసి మూడు లోకములు నీకు నమస్కరించుచున్నవి. విద్యావాన గుణీయతి చాతుర, రామ కాజ కరివేకో ఆతుర. విద్యావంతుడవు, గుణవంతుడవు, చక్కని చతురత్వము కలవాడవు, రామకార్యము చేయుటయందు ఆతురుత కలిగినవాడవు. ప్రభు చరిత్ర సునివే కోరసియా, రామ లఖన సీతామన బసియా. రామచంద్ర ప్రభువు చరిత్రను వినుటలో తన్మయత్వము పొందువాడవు, సీతారామ లక్ష్మణులను మనస్సులో బంధించుకున్నవాడవు. సూక్ష్మరూపధరి సియహి దిఖావా, వికట రూపధరి లంక జరావా.
సూక్ష్మరూపమున సీతమ్మకు కనిపించిన వాడవు. వికృత రూపము ధరించి లంకను కాల్చినవాడవు. భీమరూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే. భీకర రూపము ధరించి రాక్షసులను సంహరించిన వాడవు. రామచంద్రుని కార్యమును నెరవేర్చిన వాడవు. లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరకి ఉరలాయే. సంజీవిని తెచ్చి లక్ష్మణుని బ్రతికించిన వాడవు. రఘువీరుని హర్షము పొందినవాడవు. రఘుపతి కీన్హి బహుత బడాయి కహా భరత సమ తుమ ప్రియ భాయి. రామచంద్రుని ప్రశంసలు పొందినవాడవు. నీవు మా ప్రియ భరత సోదరునికి సమానుడవు అని రామునిచే ఆదరింపబడినవాడవు. సహసవదన తుమ్హారో యసగావై అసకహి శ్రీపతి కంటలగావై. వేనోళ్ల మిమ్ములను కీర్తించిన శ్రీరామునిచే ఆలింగనము పొందినవాడవు. సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత అహీస యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకే కహాతే. సనకాది ఋషీశ్వరులు, బ్రహ్మాది దేవతలు, మునీశ్వరులు, నారదుడు, విద్యావంతులు, ఆదిశేషుడు, యముడు, కుబేరుడు వంటి దిక్పాలురు, కవులు, పండితులు వంటి వారు ఎవరైనా నీ కీర్తి గురించి చెప్పలేరు. తుమ ఉపకార సుగ్రీవ హి కీన్హా రామ మిలాయ రాజపద దీన్హా. మీరు సుగ్రీవునికి చేసిన ఉపకారము ఏమిటి అనగా, ఇతనికి రామునిని పరిచయము చేసి రాజపదవిని ఇప్పించినావు. తుమ్హరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ్ జగ జానా. మీ మాటను విభీషణుడు అంగీకరించి లంకకు రాజు అయిన విషయము జగత్తులో అందరికీ తెలుసు. యుగ సహస్రయోజన పరభాను లీల్యోతాహి మధుర ఫలజాను ప్రభు ముద్రికా మేలి ముఖమాహి జలధి లాంగి గయే అచరజనాహి. సహస్ర యోజనముల దూరములో ఉన్న బాలబాణుడిని మధుర ఫలమని అనుకొని అవలీలగా అందుకున్నవాడివి. శ్రీరామప్రభు ముద్రికను నోటకరచి సముద్రము అవతలికి దూకావు అంటే ఆశ్చర్యము లేదు. దుర్గమ కాజ జగత కే జేతే సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే. జగత్తులో కష్టమైన కార్యములు నీ అనుగ్రహము వలన సులభమవుతున్నాయి.
రామదువారే తుమ్ రఖవారే హోతన ఆజ్ఞా బిను పైఠారే. రామద్వారానికి కావలిగా ఉన్న నీ అనుమతి లేనిదే ఎవ్వరైనా అక్కడే ఆగిపోవాలి. సబ సుఖల హై తుమ్హారీ శరణ తుమ రక్షక కాహూ కో డర్నా. నిన్ను శరణన్నవారు సుఖముగా ఉంటారు, నీ రక్షణలో భయమెందుకు? ఆపన తేజ సంహారో ఆపై తీనోం లోక హాంక్ తే కాంపై. నీ తేజస్సును నీవే నియంత్రించుకోగలవాడవు, నీ హుంకారముతో మూడు లోకములను కంపింపజేయగలవాడవు. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ్ నామ సునావై. మహావీరుడవైన నీ నామజపము వింటే భూత పిశాచములు దగ్గరకు రావు. నాసై రోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత వీరా. నిరంతరము నీ నామజపము వలన రోగములు నశింపబడతాయి, పీడలు హరింపబడతాయి. సంకటసే హనుమాను చుడావై మన క్రమ వచన ధ్యాన జోలావై. ఓ హనుమా, మనస్సులో వరుసగా నీ నామజపము చేసిన వారికి వారి సంకటముల నుండి విముక్తిని చేయగలవు. సబ్ పర రామ తపస్వీ రాజా తినకే కాజ సకల తుమ సాజా. ఎల్లవేళలా రామతపము చేయువారి కార్యములన్నీ చక్కగా నెరవేర్చేది నీవే కదా. ఔర మనోరథ జో కోయిలావై తాసు అమిత జీవన ఫలపావై. మరియు కోరికలతో నీ వద్దకు వచ్చిన వారికి అమితమైన ఫలితములను వారి జీవితంలో ఇవ్వగలవు. చారో యుగ ప్రతాప తుమ్హారా హైపరసిద్ధ జగత ఉజియారా. నాలుగు యుగాలలో నీ పరాక్రమము ప్రసిద్ధమైనది అని జగత్తు అంతటికీ తెలుసు. సాధు సంతకే తుమురక్వారే అసుర నికందన రామదులారే. సాధు సంతులకు నీవు రక్షకుడవు, అసురులను అంతము చేసిన రామప్రియుడవు. అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దీన్హ జానకీ మాత.
జానకీమాత అష్టసిద్ధులను నవనిధులను నీకు వరంగా ఇచ్చింది. రామ రసాయన తుమ్హరే పాసా సదా రహో రఘుపతికే దాసా. ఎప్పటికీ రామదాసువు అయిన నీ వద్ద రామనామామృతము ఉన్నది. తుమ్హరే భజన రాము కో పావై జన్మ జన్మకే దుఃఖ బిసరావై. నిన్ను భజించిన వారి యొక్క అనేక జన్మల దుఃఖములను శ్రీరాముడు తొలగించును. అంతకాల రఘుపతి పురజాయి జహా జన్మ హరిభక్త కహాయి. అంత్యకాలమున రాముని స్మరించిన వారు తరువాతి జన్మలో హరిభక్తుడవుతాడు. ఔరదేవతా చిత్తన ధరయి హనుమత సేయి సర్వసుఖకరయి. మరి ఒక దేవతను తలుచుకునే అవసరం లేకుండా హనుమంతుని సేవించడం వలన సర్వసుఖాలు కలుగుతున్నాయి. సంకట హటై మిటై సబ పీరా జో సుమిరై హనుమత బలవీరా. బలమైన వీరుడగు హనుమంతునిని ఎవరు స్మరిస్తారో వారి సంకటాలు పీడలు అన్నీ తొలగిపోవును. జై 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 హనుమాన గోసాయి కృపాకరహు గురుదేవకీ నాయి. గురుదేవునిలా కృపచూపు హనుమంతునికి జయము జయము జయము. యహ శతవార పాఠకర కోయి చూటహి బంది మహాసుఖ హోయి. ఎవరైతే దీనిని వంద సార్లు పఠిస్తారో వారు బంధ విముక్తులై మహాసుఖవంతులవుతారు. జోయహ్ పడై హనుమాన చాలీసా హోయ సిద్ధి సాకీ గౌరీసా. ఎవరైతే హనుమాన్ చాలీసాను చదువుతున్నారో వారికి గౌరీసుడి సాక్షిగా సిద్ధి లభిస్తుంది. తులసీదాస సదా హరిచేరా కీజైనాథ హృదయ మహడేరా. తులసీదాసు వలె నేను కూడా ఎల్లప్పుడూ నీ సేవకుడిని, కాబట్టి నా హృదయమును కూడా నీ నివాసముగా చేసుకో హనుమా. పవనతనయ సంకటహరణ మంగళమూరతి రూపా రామలఖన సీతా సహిత హృదయ బసహుసుర భూపా. వాయుపుత్ర, సంకటములను హరించువాడా, చక్కనైన మారుతి రూప, రామలక్ష్మణ సీతాసహితముగా నీవు వారిని హృదయమునందు నిలుపుకున్న దేవతవు. జై శ్రీరామ్, జై హనుమాన్.